ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మరొకసారి రెపరెపలాడబోతుంది. ఖచ్చితంగా గతాన్ని మించినటువంటి మెజారిటీతోటి అక్కడ విజయాన్ని సాధించబోతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎలాంటి డోకా లేకుండా పెద్ద విజయాన్ని నమోదు చేయబోతుంది. అలాగే రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా గతంలో వచ్చినటువంటి 151 సీట్లను మించినటువంటి విజయాన్ని కైవసం చేసుకోబోతుంది. దీనికి ఉదాహరణలు అనేకం మనం చెప్పుకోవచ్చు. పెరిగినటువంటి పోలింగ్ శాతం కానీ, మహిళలు పెద్ద ఎత్తున రాత్రి 12 గంటల వరకు లైన్లలో నిలబడి ఓట్లేసినటువంటి విధానం కావచ్చు, మహిళలకు అందినటువంటి పథకాలను బట్టి వారికి ఉన్నటువంటి అభిమానాన్ని ఓటు రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చూపించారని ఖచ్చితంగా కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు రాజకీయంలోకి కొత్తగా రాలేదు. అనేక సందర్భాల్లో ఆయన అధికారాన్ని దక్కించుకున్నప్పుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న చరిత్ర లేదు. మహిళలను ముఖ్యంగా దగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేది మహిళలే ఒప్పుకొని 2019లో వారికి ఎలాంటి బుద్ధి చెప్పారో మనం చూసాం. డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేనటువంటి వ్యక్తి ఇవాళ కొత్తగా ఏదో చేస్తాడని నమ్ముతారంటే అది అవివేకమే అవుతుంది తప్ప ఇంకొకటి కాదు. రెండవది, మహిళలపై ఆయన కురిపించినటువంటి ఆ వరాల జల్లు ఏదైతే ఉందో గతాన్ని మించినటువంటిదేం కాదు. గతంలో సబ్సిడీ 100 రూపాయలు సిలిండర్ మీద ఇస్తానని ఎగ్గొట్టినటువంటి చంద్రబాబు నాయుడిని ఎలా నమ్ముతారు మహిళలు? కాబట్టి మహిళల్ని లక్షాధికారులు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మహిళలందరూ ఉన్నారనేది ప్రజలందరూ గుర్తెరిగినటువంటి విషయం. మీడియా వ్యవస్థల్లో కొన్ని వ్యవస్థలు మాత్రమే ఆ విధమైనటువంటి ప్రచారం చేస్తున్నాయి తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలామంది నాకు మిత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఈ డిబేట్లలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసేటటువంటి వాళ్ళు నాకు స్పష్టంగా చెప్తున్నారు, ఇది ప్రో వైసీపీకి ఉంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ హయాంలో దగా పడ్డటువంటి మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేక పథకాల ద్వారా లబ్ధి పొందారు. ప్రత్యేకించి మహిళల పేర్ల మీద ఆస్తి హక్కులతో పాటు పథకాలన్నీ కూడా మహిళల పేరు మీద ఏ దళారులు లేకుండా వారికి అందినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా ఒక విషయాన్ని అయితే మనం అర్థం చేసుకోవాలి. గతంలో తెలుగుదేశం పార్టీ పరిపాలిస్తున్నప్పుడు ప్రజలు నాయకుల దగ్గరకు పరిగెత్తాల్సి వచ్చేది. ఇప్పుడు నాయకులు ప్రజల దగ్గరకు పరిగెత్తినటువంటి పరిస్థితి. నిత్యం 5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే అనేటటువంటి వ్యక్తి కాన్స్టిట్యున్సీలో తిరిగి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు అసౌకర్యాల మీద దృష్టి పెట్టి 20 లక్షల రూపాయలని ఒక్కొక్క సచివాలయానికి కేటాయించి అభివృద్ధి పనులు చేసినటువంటి విధానం కానీ, లేదా గ్రామాల్లో సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చిన తర్వాత గ్రామాలకు కావాల్సినటువంటి అన్ని వసతుల్ని కల్పించడంలో లేదా వారికి ప్రభుత్వ పథకాలు అందించటంలో చురుకైన పాత్రను పోషించినటువంటి విధానం కానీ మహిళల్ని ఆకర్షించింది. ప్రత్యేకించి ఈ యొక్క సరుకుల్ని తీసుకెళ్లి ఇంటి దగ్గర ఇవ్వడం కానీ, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఛానళ్ళు ఎలక్షన్కి ముందే డిక్లేర్ చేశాయి తెలుగుదేశం గెలుస్తుందని. సో బెట్టింగ్ రాయుళ్ళు అనేటటువంటి వాళ్ళు ఈ ఛానల్ని కొంత నమ్మి మోసపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కావాలని హైప్ క్రియేట్ చేయడంలో భాగంగా, మోసం చేయాలనేటటువంటి విధానంలో భాగంగా, లేదా అమాయకులైనటువంటి ప్రజల్ని దగా చేయాలనేటటువంటి కోణంలో కూడా ఇలాంటి పెద్ద పెద్ద పందాల్ని తెలుగుదేశంకి ఫేవర్గా చూపిస్తూ కట్టించి మోసం చేసే ప్రయత్నం కూడా జరుగుతుండొచ్చు. సార్, పీకే అనేటటువంటి వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఒక తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టిన తెలుగుదేశం దాన్ని కంటిన్యూ చేస్తూ పోతుంది. ఇవాళ కూడా ఒక ట్వీట్ చేసినట్టున్నాడు పీకే గారు. ఆయనకి ఒక ఛాందస్తం అంటే ఒక ఎలక్షన్ జరిగినప్పుడు ఓటర్ యొక్క మదిలో ఉన్నటువంటి ఆలోచనని ఆ మీటర్ మీద బటన్ మీద నొక్కినటువంటి ఆ వ్యవహారం ఈవీఎం బాక్సుల్లో ఉంది. దాన్ని ఎలా ఈయన బయటపెట్టి చెప్పగలుగుతాడు? అంటే
పైగా ఈయన ఎక్కడ తిరిగింది కాదు, సర్వేలు చేసింది కూడా కాదు.
ఎంత దుర్మార్గం అంటే ఏపీ మీద ఇతనికి ఉన్నటువంటి అవగాహన ఏంటి? ఇతనికి సంబంధించినటువంటి ఒక టీం ఏపీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఇవాళ ఐప్యాక్ టీం పనిచేసింది. చాలా స్పష్టంగా చెప్తుంది, నివేదికలు చెప్తున్నాయి, గతాన్ని మించినటువంటి మెజారిటీతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి గెలవబోతుందని చెప్తున్నా కూడా ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి కానే కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీయే అన్ని రకాలైనటువంటి ప్రచారాలని మానుకొని విదేశాలకు చెక్కేసినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయాన్ని నమోదు చేయబోతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది.